శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 4వ అధ్యాయంలో జ్ఞానయోగంలో ఈరోజు మనం 14వ శ్లోకం 15వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహాం ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. ఈ శ్లోకంలో మనకు భగవంతుడి ముందు చెప్పారు, నేను కర్తను కాదు అకర్తను కూడా అని చెప్పేశాడు. కర్తను నేనే, అకర్తను కూడా నేనే అని చెప్పాడు. అదెలా చెప్తున్నావయ్యా, కర్తను కాదంటావు అకర్తనంటావు, ఏంది ఇది అంతా అని మనకు సందేహం వస్తుందని చెప్పి ఇంకా వివరంగా చెప్తున్నారు. నేను ఎందుకు అకర్తను కాదని చెప్తున్నానంటే, మాం నేను కర్మాణి నలింపంతి, నాకు కర్మలు లేవయ్యా. మీకందరికీ జన్మ ఉంది అంటే కర్మ ఉంది. మనం పుట్టామంటే అర్థమైంది, పూర్వజన్మలో పాపం పుణ్యమే మనకు జన్మ ఇస్తుంది. కానీ ఆ భగవంతుడికి కర్మలు ఉండవు కాబట్టి చెప్తున్నాను, నాకు కర్మలు లేవు. నమే కర్మ ఫలే స్పృహ, ఇంకా నాకు కర్మలే లేనప్పుడు కర్మ వల్ల వచ్చే ఫలితం ఏముంటుంది? ఫలితం మీద కోరిక ఎందుకు ఉంటుంది? ఆయనకేం ఉండదు, కోరిక లేదు, ఆసక్తి లేదు. స్పృహ, స్పృహ అంటే ఆసక్తి లేదు, కోరిక లేదు. ఇది మాం యోభిజానాతి, ఈ విధంగా నా గురించి ఎవరైతే తెలుసుకుంటారో, నా గురించి ఎలా తెలుసుకుంటావు? యోభిజానాతి అంటే యహ ఎవడైతే నా గురించి అభిజానాతి బాగా తెలుసుకుంటాడో, సంపూర్ణంగా తెలుసుకుంటాడో అటువంటి వాడికి కర్మభిర్ న స బధ్యతే, వాడు నబధ్యతే, వాడు కర్మల్లో వాడు బంధించబడడు. అది అసలైన విషయం. ఇప్పుడు నేనే విధంగా కర్మలు లేవు, నాకు లేవు, కర్మలే లేకపోతే కర్మఫలం లేదు, కర్మఫలం లేకపోతే నాకేమీ బంధం లేదు కదా, నాకేం నేను కర్తను కాదని చెప్పాను కదా. నాలాగా ఎవరైతే నా గురించి పరిశోధన చేసి కనుక్కుంటారో అటువంటి వాడు నాలాగే వాడికి కూడా కర్మలు బంధించవయ్యా అని చెప్తున్నాడు ఈ శ్లోకం ద్వారా. ఎంత గొప్ప విషయం అండి ఇది. ఇలాంటి భాగ్యం జ్ఞానులకు మాత్రమే లభిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు ఆయన కర్తను కానన్నాడు, కర్మలు నాకు లేవన్నాడు. అది ఎలా ఉంటుందండి, అది ఎలా సాధ్యమండి అంటే, మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ మన కరెంటు. కరెంటు మనం ఇప్పుడు చూడండి, మనం కరెంటుతో ఏం చేస్తున్నాం? ఫ్యాన్లు వేసుకుంటున్నాం, లైట్లు వేసుకుంటున్నాం, సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటున్నాం, ఇన్ని పనులు చేసుకుంటున్నాం. కరెంటు అన్నింటికీ అదేమో దానివల్లే అన్నీ మనం కర్మలు చేస్తున్నాం, అన్నీ దానివల్ల పనిచేస్తున్నాయి. కానీ దానికేమన్నా పనులున్నాయా? దానికేమన్నా కర్మలు ఉన్నాయా? దానికేం లేవు.
దానివల్ల అన్నీ పనిచేస్తున్నాయి, కరెంటు వల్ల అన్నీ పనిచేస్తున్నాయి. కానీ దానికంటూ ఏమీ లేదు కదా, దానికంటూ పనులు లేవు, దానికంటూ ఫలితం అంటూ దానికేం లేదు. నువ్వు వాడుకున్న వాడికే ఫలితం, నువ్వు తీసుకొని వాడుకుంటున్నావు, వాడుకున్న వాడికి ఫలితం. అలాగే కరెంటు, లైట్, ఒక లైట్ ఉంది, ఆ లైట్ కింద నువ్వు పని చేసావు, నువ్వు పని చేస్తున్నావు, కరెంటుకి ఏమైనా సంబంధం ఉందా? కరెంటు లైట్ వల్లే నువ్వు పని చేస్తున్నావు, కానీ కరెంట్ లైట్కి ఏమైనా మనతో సంబంధం ఉందా? ఏం సంబంధం లేదు దానికి కదా. అలా భగవంతుడు మనకి అట్లాంటి వాడు, భగవంతుడు కరెంటు లాంటి వాడు. ఇప్పుడు జ్ఞాని ఏం చేస్తాడు? ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు మొదటి వాక్యంలో? నాకైతే కర్మలు లేవు, కర్మల్లో నేను బంధించబడను, నాకు ఆసక్తి లేదని చెప్పాడు కదా, కోరికలు లేవని చెప్పాడు, ఫలం గురించి అస్సలు ఆసక్తి లేదని చెప్పాడు. ఇప్పుడు మనం కరెంటు తీసుకున్నాం ఎగ్జాంపుల్గా, అలాగే పంచభూతాలు ఏది తీసుకున్నా అదే. ఇప్పుడు మనం పొద్దున్నే స్టవ్ వెలిగిస్తున్నాం, ఆ స్టవ్తో అగ్నితో నువ్వు అన్నీ చేసుకుంటాం వంటలు. ఆ వంటలు చేసేదానికి ఆ యొక్క స్టవ్కి వచ్చే అగ్నికి ఏమైనా సంబంధం ఉందా? నీకు ఆ వెలుగు ఇచ్చేసి వేడి ఇచ్చేసి అది గమ్మునైపోతుంది. దానికి నువ్వు చేసిన కూర మార్చావా, వండావా, ఏం చేసావా దానికి అవసరం లేదు, దానికి సంబంధం లేదు, అంతే కదా. పంచభూతాలని అంతే, నీరు కూడా అంతే. నీరు ప్రవహిస్తుంది, నీరు నీకు ఇస్తుంది తాగమని, దాంట్లో పాపాత్ముడు స్నానం చేస్తున్నాడా, పుణ్యాత్ముడు స్నానం చేస్తున్నాడా, ఆ నీరు మంచిగా ఉపయోగిస్తున్నాడా చెడుకు ఉపయోగిస్తున్నాడా, నదికి అవసరం లేదు. అవసరం ఉందా? దానికేం లేదు. అంతే పరమాత్మ కూడా సేమ్. మన పంచభూతాలు చూస్తే పరమాత్మను చూసినట్టే లెక్క. కాబట్టి ఇవి ఆ విధంగా చెప్తున్నాడు. ఇప్పుడు ఒక చిన్న లాజిక్ ఆలోచిద్దాం. ఇప్పుడు అటువంటి వాడు నాలాగా ఎవరైతే ఉంటాడో వాడికి కర్మల్లో బంధించబడిన రెండో వాక్యం చెప్పాడు కదా, అంటే అర్థమైంది. ఇప్పుడు మనంతా కరెంటు ద్వారా లైట్లు ఫ్యాన్లు అన్నీ వాడుకుంటున్నాం. అన్నీ వాడుకుంటున్న వాడు ఏం చేస్తాడు? కొంత చిన్న పిల్లవాడైతే పోయి గబక్కన స్విచ్ చేస్తే కరెంట్ వస్తుంది, స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, స్విచ్ చేస్తే ఇవి వస్తాయని మాత్రమే ఆగిపోతాడు. వాడి నాలెడ్జ్ అక్కడి వరకే కదా, అంతకుమించి వాడికి ఏం ఉండదు. కొంచెం పెద్ద కొద్దీ వాడికి ఏమొస్తుంది? అసలు ఈ బల్బ్ ఎలా వెలుగుతోంది, ఈ ఫ్యాన్ ఎటు తిరుగుతోంది, వీటన్నిటికి కారణం ఏంది అని వాడు ఆలోచిస్తాడు. ఆలోచిస్తాడు, వాడికి ఏమనిపిస్తుంది? లోపల ఎవరున్నారనిపిస్తుంది? కరెంట్ ఉందనే విషయం తెలిసిపోతుంది. మరి ఆ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది అని ఇంక వాడి ప్రశ్నలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు ప్రశ్నలు స్టార్ట్ అయినప్పుడు ఏం చేస్తాడు? ఆ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? నీళ్ళలోంచి వస్తుంది. నీరు ఎక్కడి నుంచి వస్తుంది? నీరు వర్షం వల్ల వస్తుంది. మరి ఆ నీటి ద్వారా కరెంట్ ఎలా వస్తుంది? అదంతా వాడు కనుక్కుంటాడు. టర్బైన్స్ ద్వారా తిప్పితే మన కరెంట్ వస్తుంది, అవంతా కనుక్కునేస్తాడు, తెలుసుకుంటాడు. వాడు చదువుకొని తెలుసుకుంటాడు, పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకుంటాడు, ఏదో విధంగా తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత వాడు ఏమైపోతాడు?
వాడింకా ఆ కరెంటు వాడడం తగ్గిస్తాడు. దాని వెనక ఎంత కృషి ఉంది, ఆ నీటి యొక్క విలువేంది, అది వాడికి తెలిసిపోతుంది. ఎప్పుడైతే ఆ విలువ తెలిసిపోతుందో వాడు కరెంటుని పొదుపుగా వాడుకుంటాడు, నీటిని పొదుపుగా వాడుకుంటాడు, అది వాడకంలో జాగ్రత్తగా ఉంటాడు. ఎందుకు అది షాక్ కొడుతుంది. అందుకని వాడేటప్పుడు చిన్నప్పుడు పిల్లవాడు పోయి కరెంటు స్విచ్ల్లో పోయి చేతులు పెడుతుంటాడు, మన ప్లగ్గులు పెట్టి దగ్గర పోయి వేలు పెడతాడు. కానీ అదే పెద్దవాడి జ్ఞానం వచ్చే కొద్ది ఏమవుతాడు వాడు? వాడు పెట్టమన్నా పెట్టడు, అమ్మో షాక్ కొడుతుంది వాడే చెప్తాడు మనకి. అంటే అది జ్ఞానం. అట్లాగే భగవంతుడి గురించి కూడా తెలుసుకునేవాడు ఎలా కనుక్కుంటాడు? మొదట చూస్తాడు, నేను కర్మలు చేస్తున్నాను, నాతో ఉన్న కృష్ణ పరమాత్మ పనులు చేస్తున్నాడు, కానీ ఆయన ఆనందంగా ఉన్నాడు, నేను ఆనందంగా లేను. అంటే ఆయన కర్మలు ఎలా చేస్తున్నాడు? కర్మలు అంటకుండా చేస్తున్నాడు. ఆ కరెంట్ ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తున్నాడు ఆయన. కానీ కర్మల్లో బంధించబడడం లేదు, కానీ మనం బంధించబడుతున్నాం. జ్ఞాని అయిన వాడు ఈ విషయం కనిపెట్టేస్తాడు. పరమాత్మకు మనకు తేడా ఏంది అనే విషయం కనిపెట్టేస్తాడు. ఆయన కర్మలు చేయాలి, కర్మలు ఖచ్చితంగా చేయాలనే లేదు, కర్మలు లేవని చెప్పేశాడు ఆయన. కర్మలు లేని స్థితికి ఆ జ్ఞాని ఎదుగుతాడు. అలాగే కర్మ బంధంలో వాడు ఇరుక్కోడు, కర్మ యొక్క ఫలితం కూడా వాడు ఆశించాడు. అంటే పనులు చేస్తాడు, ఫలితం ఆశించాడు. మనకి ఇదంతా మూడో అధ్యాయం చెప్పేశారు కదా. సత్కర్మ మంచి పనులు చేస్తాడు, మంచి ఫలితం, మంచి పనుల వల్ల వచ్చే ఫలితాన్ని వాడు ఆశించాడు. ఈ విధంగా ఆ స్థితికి వెళ్ళిపోతారు కదా. ఆ విషయాన్నే మనకి ఇక్కడ చెప్తున్నారు. మనం ఇప్పుడు కరెంటు తీసుకుంటేనే మనకి ఈజీగా అర్థమవుతుంది. భగవంతుడు అన్నప్పుడు కరెంటు తీసేసుకోవాలి. అప్పుడు ఆ పరమాత్మ లక్షణం కరెంటు లాగా ఉంది, అంతటా పనిచేస్తూ ఉంటుంది. అది లేకపోతే పనులు ఆగిపోతాయి. కానీ దానివల్లే అన్ని పనులు, దానికేమీ లేదు, దానికే సంబంధం లేదు. నీ ఫ్యాన్ తిరగకపోతే దానికి సంబంధం లేదు, నీ యొక్క ఫ్రిడ్జ్ పని చేయకపోతే దానికి సంబంధం లేదు, నీకు ఇలా బల్బు వెలగకపోతే దానికి సంబంధం లేదు, అంతే కదా. అలా అన్నమాట. ఆ కరెంట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉన్నాడు పరమాత్మ. ఆ జ్ఞానం ఎవరు తెలుసుకుంటాడో వాడు కూడా అట్లాంటి ఆ బంధంలో వాడు ఇరుక్కోడు. వాడు ఉంటాడు ప్రపంచంలో, వాడు ఉంటాడు, కానీ ఆ బంధంలో వాడు ఇరుక్కోడు. వాడు కూడా పరమాత్మలాగా నవ్వుకుంటూ హాయిగా జీవిస్తాడు అని ఈ శ్లోకంలో ఉండే విషయం. ఎంత బాగా చెప్పాడు చూడండి. ఇంకా 15 శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం. ఏవం జ్ఞాత్వా, ఎవరైతే ఈ విధంగా పూర్వైరపి నీకు ముందు నీ క్షత్రియ వంశంలో పుట్టిన వాళ్ళు నీ పూర్వులు ఎంతోమంది ముముక్షుభిః వాళ్ళు మోక్షం కోరుకున్న వాళ్ళంతా కూడా ఈ విధంగా జ్ఞానమంతో నాలాగా ఉండాలనుకున్న వాళ్ళంతా కూడా ఏం చేశారు? ఏవం జ్ఞాత్మ, ఈ విధంగా వాళ్ళు కూడా తెలుసుకున్నారు. ఆ కరెంట్ ఎలా పనిచేస్తుందో అలా తాము ఉండాలని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని కృతం కర్మ, వాళ్ళు ఆ పనులు ఆ విధంగా చేశారు.
ఇంతకు ముందు వాళ్ళు కూడా, నీ ముందు తరాలంతా వాళ్ళు కూడా మోక్షం కోరుకున్న వాళ్ళంతా కూడా ప్రపంచంలో ఉన్నారు. ప్రపంచ విషయాలకు దూరంగా ఉండి పరమాత్మ వైపు మనసు తిప్పేసి వాళ్ళు కర్మలు చేశారు. కర్మలు చేసినా కూడా వాళ్ళు కర్మ ఫలాన్ని ఆశించకుండా కోరికలు తగ్గించుకొని వాళ్ళు హాయిగా ముందుకి వెళ్ళిపోయారు అని చెప్తున్నాడు. కాబట్టి తస్మాత్వం, అందువల్ల నువ్వేం చేస్తావు, త్వం నీవు ఏం చేస్తావంటే కురు కర్మైవ, నువ్వు కూడా పని చెయ్యి. పనులు ఎలా చేయాలి? పూర్వై నీ పూర్వులు ఏం చేశారో పూర్వతరం కృతం, ఆ పూర్వులైన ప్రాచీనమైన వాళ్ళ యొక్క వాళ్ళు ఏ విధంగా సంసారంలో ఉండే వాళ్ళ యొక్క స్వధర్మాన్ని ఆచరిస్తూ ఏ విధంగా ఫలితం ఆశించకుండా కర్మలు చేసుకుంటూ కర్మలకు అంటకుండా ఉన్నారో ఆ విధంగా నువ్వు కూడా చెయ్యాలి అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు పరమాత్మ. ఇప్పుడు పూర్వులంటే ఎవరు? ఇప్పుడు అర్జునుడికి పూర్వులంటే ఎంతోమంది రాజకుటుంబీకులు. అంటే ముందు వర్ణ వ్యవస్థ చెప్పాడు కాబట్టి వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం ఏంది, ఈయన క్షత్రియుడు. క్షత్రియుడైన వాడి యొక్క స్వధర్మం ఏముంటుందో అది ఆచరిస్తూ వాళ్ళు సంఘం లేకుండా ఉన్నారు. అటువంటి వాళ్ళంతా ఈయన పూర్వులైనటువంటి రాజులంతా చేశారన్నమాట. ఆ రాజులు ఏ విధంగా అయితే కర్మలు చేస్తూ రాజ్య పరిపాలన చేస్తూ పరాక్రమం చూపిస్తూ యుద్ధం చేస్తూ అన్ని పనులు చేస్తూ కూడా వాళ్ళు ఏ విధంగా ఫలితం ఆశించకుండా ఉన్నారో అలా నువ్వు ఉండు అని చెప్తున్నాడు కదా. అలాంటి వాళ్ళు చాలామంది రాజులు ఉన్నారు. వాళ్ళు మనకు జనక మహారాజు గురించి ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. జనక మహారాజు వచ్చేసి ఆయన గొప్ప జ్ఞాని. ఆయన జీవితం చాలా గొప్పది. ఎందువల్ల ఆయన సంసారంలో ఉండి జ్ఞానంతో ఎప్పుడూ ఆత్మచింతనతో కర్మ ఫలం ఆశించకుండా కర్మలు చేశాడు. ఆయన యుద్ధాలు చేశాడు, ఆయన అన్ని పనులు చేశాడు, కానీ దేనికి అంటుకోకుండా చేశాడు. అది గొప్ప విషయం. అన్నిట్లో ఉన్నాడు ఆయన, లేనిదంటూ లేదన్నమాట. ఒకసారి ఒక సాధువు వస్తాడు ఆయన దగ్గరికి. ఈయన వచ్చేసరికి జనక మహారాజు హాయిగా సింహాసనం మీద కూర్చో ఉంటారు, పక్కన వింజామర్లు వీస్తుంటారు, వంది మాగదులు అందరూ కూర్చో ఉంటారు, రాజ్యసభ ఏర్పాటు చేసి ఉంటారు, అందరూ మంత్రులు అందరూ కూర్చో ఉంటారు, సకల వైభవంతో ఉంటాడు. అప్పుడు ఈ సాధువు చూస్తాడు, ఈయన జ్ఞానం చెప్తున్నారు ఏంది అందరూ, ఈయన ఈ విధంగా సంసారంలో ఇంత హాయిగా భోగం అనుభవిస్తుంటే అని మనసులో అనుకుంటాడు. ఆయన దూరంగా చూసినప్పుడే ఆయన ముఖ కవళికలు బట్టి ఆయన మనసులో ఉండే, ఈయన ఆత్మజ్ఞాని కాబట్టి అవతల వాళ్ళు అనుకుని ఆయన తెలిసిపోతుంది. పరమాత్మకి ఎలా తెలుస్తాయో అలా తెలిసిపోతాయి కదా వాళ్ళకి. ఆయన తెలిసిపోయింది ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు, తన గురించి ఏమనుకుంటున్నాడు తెలిసిపోయింది. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన ఇంకా ఏం మాట్లాడకుండా చెప్పేశాడు, నీవు ఎదుటి వాళ్ళ తప్పులు ఎంచావు, నా తప్పు ఎంచావు, నువ్వు ఉండేది సాధు మార్గంలో ఉన్నావు, కానీ నువ్వు నా తప్పులు ఎంచావు కాబట్టి నువ్వు శిక్షార్హుడివి అని చెప్పి వెంటనే భటుని పిలిపించి ఇతను తీసుకుపోయి కారాగృహంలో వేసేయమని చెప్తారు. కారాగృహంలో వేయమని చెప్తూ చెప్తాడు, నీకు వారం రోజుల తర్వాత ఉరి శిక్ష వేస్తున్నా అని చెప్పి చెప్పేస్తాడు.
అని ఆయన కారాగృహంలో పంపిస్తారు. కారాగృహంలో పంపించగానే అతడు అయ్యో అనవసరంగా మాట్లాడా అనుకున్నాను, మనసులో అనుకుంది తెలిసిపోయింది ఆయనకి, ఎలా తెలిసిపోయింది అని ఆలోచిస్తూ అనవసరంగా ఇవి అనుకోబట్టి కదా నాకు ఇంత శిక్ష పడిందని చెప్పి దిగులు పడిపోతాడు. ఆయన ఏమో రాజుగారు ఉదయం లేచి సాధువు తినాల్సిన పదార్థాలని పంపించండి, ఉప్పు లేకుండా కారం లేకుండా అన్ని పదార్థాలు ఆయనకి ఆయన పంపించమని చెప్తాడు. అందరూ భటులు వచ్చి మంచి ఆయన తినదగ్గ పాలు పండ్లు అవన్నీ ఆహారం పంపిస్తారు. ఏం పంపించినా అవి ఎట్ట ఆయనకి ఆలోచన అంతా ఎక్కడుంటుంది, ఉరికంబం మెడకు వేయబోతున్న ఉరి శిక్ష గుర్తుకు వస్తుంటుంది. అనుక్షణం అదే గుర్తుతో తాగుతూ తింటుంటాడు. కానీ ఆయన ఏం తాగుతున్నాడో ఏం తింటున్నాడో పట్టించుకోడు, ఆ ధ్యాస ఏమి ఉండదు అసలు. ఏదో పెడుతున్నారు తింటున్నాడు టైం ప్రకారం, కానీ మనసంతా ఎక్కడ ఉంది, అనుక్షణము ఆ ఉరికంబం ఎక్కిస్తారు, తనకు మెడకు ఉరి పడుతుంది, అదే ఆలోచన అయిపోయింది ఆయనకి. రోజు రోజుకి ఆయన ఏం ఆహారం పంపిస్తూనే ఉన్నారు, కానీ ఆయన రోజు రోజుకు క్షీణించిపోయాడు. మానసిక రోగం ఎక్కువైపోయింది, దానివల్ల శరీరం క్షీణించిపోయింది, చాలా బలహీనం అయిపోయాడు మనిషి. వారం అయిపోయింది, రాజుగారు దగ్గరికి తీసుకొచ్చారు ఆయన్ని, ఉరికంబాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ నిలబెట్టారు ఆయన్ని. ఆయన నడవలేకపోయాడు, ఆయన మోసుకొని వచ్చారు భటులు, అంటే అంత బలహీనం అయిపోయాడు. అప్పుడు ఆయన అడుగుతాడు మహారాజు, మీరు ఇంతకాలం వారం రోజులు కారాగృహంలో ఉన్నారు కదా, వారం రోజుల నుంచి మీరు ఏం చేశారు? నేను రకరకాల పదార్థాలు పంపించా కదా, ఆ పదార్థాలు ఎలా ఉన్నాయి, రుచి ఎలా ఉంది అంట. ఏమో రుచుల గురించి నేను అసలు పట్టించుకోలేదు, నేను పట్టించుకుందల్లా ఒకటే, నా ఉరికంబం ఒకటే నాకు గుర్తుంది అంటాడు. చూసావా మహాశయ, నీవు ఏ విధంగా అయితే నీకు విధించినటువంటి ఆ శిక్ష గురించి ఏ విధంగా ఆలోచిస్తూ పరితపిస్తూ చిక్కి శల్యమయ్యావో, నేను కూడా నా సంసారంలో ఉండి నా యొక్క మనసు కూడా నిత్యం పరమాత్మ దగ్గరే ఉంది. నీవే విధంగా ఉరికంబాన్న చూశావో నేను అలాగే చూస్తున్నాను. నేను కేవలం పరమాత్మనే చూస్తున్నాను తప్పితే ప్రపంచ విషయాల్లో ఉన్నట్టున్నాను, కానీ నేను లేను. అక్కడ అన్ని చేస్తున్నట్టే కనిపిస్తున్నాను నీకు, నేను చేయడం లేదు. మనసులో నేను మాత్రం నిత్యం పరమాత్మ దగ్గరే కూర్చో ఉన్నాను. కాబట్టి ఇదే నేను చేసిన సాధన. మీరు చేసిన సాధన ఏందో నేను చేసిన సాధన అదే. ఇప్పుడు నువ్వు ఒంటరిగా అడవిలో కూర్చున్నావు, అడవిలో కూర్చున్నా నీకు ఆహారము, స్నానము, పానము అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నువ్వు చేసుకుంటూనే కదా నీ ఉపాసన చేస్తున్నావు. నేను అంతే, అక్కడ ఎలా చేస్తున్నావో నేను ఇలాగే చేస్తూ నా యొక్క ధర్మాన్ని, నా స్వధర్మాన్ని విడిచిపెట్టకూడదు కదా. నేను క్షత్రియుడిని కదా, నా స్వధర్మాన్ని నేను ఆచరిస్తూ నా ప్రజలను పరిపాలన చేస్తూ నేను ఈ విధంగా నా కర్మను చేస్తున్నానయ్యా. కాబట్టి కర్మ ఫలితం గురించి నాకు ఆశ లేదు, కర్మల యందు ఆసక్తి లేదు, కేవలం నేను పరమాత్మ మీద దృష్టి పెట్టి నా స్వధర్మాన్ని మాత్రమే ఆచరిస్తున్నాను అని చెప్తాడు. చెప్పి అప్పుడు ఆ సాధువును విడుదల చేసేస్తాడు. నువ్వు ఈ విషయం తెలుసుకోవాలని నిన్ను ఇంత కఠినమైన శిక్ష విధించవలసి వచ్చిందని చెప్తాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నాకు బుద్ధి వచ్చింది, నేను ఏ స్థాయిలో ఉన్నాను విషయం నాకు తెలిసి వచ్చింది ముందు, అని చెప్పి ఆయన క్షమాపణ చెప్పి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోతాడు ఆ సాధువు. ఈ విధంగా మనం తెలుసుకోవాల్సింది, ఇట్లాగా సంసారంలో ఉన్న రాజులైనటువంటి జనక మహారాజు ఎవరు? సీతామహాదేవి యొక్క మహాతల్లి యొక్క తండ్రి, ఆయన ఆ స్థితిలో ఉన్నాడు. కాబట్టి అటువంటి వాళ్ళే నీ ముందు ఉన్న క్షత్రియులు కూడా స్వధర్మాన్ని ఆచరించి వెళ్ళారు. నువ్వు ఎలా ఉన్నావు? స్వధర్మాన్ని ఆచరించడానికి వచ్చేసరికి నా గురువులు, నా తాత ఇవన్నీ పట్టుకొని యుద్ధం చేయనని చెప్పేశావు. కానీ స్వధర్మాన్ని ఆచరిస్తూ నీవు ముముక్షులు పోయే మార్గంలో వెళ్ళాలి, ఇది నువ్వు చేయవలసింది అనే విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు పరమాత్మ. ఈ విధంగా మనం ఈరోజు భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో 14, 15 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. దాంట్లో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.